స్టార్ హీరోయిన్ సమంత సోషల్ మీడియాలో మాత్రం ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటుంది. నిత్యం ఏవో ఫొటోస్ను షేర్ చేస్తూనే ఉంటుంది. నిన్నటికు నిన్న ఫుల్ ఆఫ్ చేయకపోతే కామెంట్స్ చేయకూడదు అనే డీల్ కుదుర్చుకున్న శామ్ తాజాగా తన లైఫ్లో రోజువారీ రొటీన్ను అభిమానులతో పంచుకుంది. ఇక అందులో ఆమె తన జిగిరి దోస్తో కనిపించింది. సమంతకు ఇండస్ట్రీలో చాలా మంది స్నేహితులు ఉన్నారు. అయితే ప్రతిసారి కలిసే ఫ్రెండ్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. అందులో కీర్తి సురేష్ ఒకరు. వీరిద్దరి స్నేహం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పార్టీ, పబ్, బీచ్, వెకేషన్ ఇలా ఏదైనా సరే ఎప్పుడూ వీరు కలిసి కనిపిస్తూ ఉంటారు. వీరిద్దరూ కలిసి మహానటి సినిమాలో నటించిన విషయం తెలిసిందే. సావిత్రిగా కీర్తి కనిపిస్తే ఆమె కథను ప్రపంచానికి తెలియజేసే జర్నలిస్ట్ మధురవాణిగా సమంత కనిపిస్తుంది. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ఇప్పటి వరకు స్నేహంగా కొనసాగుతూ వస్తుంది. తాజాగా ఈ దోస్తులిద్దరూ లంచ్కు కలిసినట్లు తెలుస్తుంది. ఈ ఫోటోను షేర్ చేసిన సమంత లంచ్కి మధ్యాహ్నం కూర్చుంటే లేచేసరికి సాయంత్రం అవుతుంది అంటూ రాసుకొచ్చింది. అంటే ఈ స్నేహితులిద్దరూ ఒకచోట కలిస్తే అంత రచ్చ ఉంటుందని సమంత చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఇద్దరు ముద్దుగుమ్మలను ఒకే ఫ్రేమ్లో చూసిన అభిమానులు మురిసిపోతున్నారు. Two cuties in single frame అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక ఈ ఇద్దరి కెరియర్ గురించి చెప్పాలంటే ప్రస్తుతం శామ్ రక్త బ్రహ్మాండ సిరీస్తో బిజీగా ఉండగా కీర్తి సురేష్ వరుస సినిమాలతో బిజీగా మారింది. ఉప్పు కప్పురంబు రిలీజ్కు రెడీ అవుతుండగా రివాల్వర్ రీటా షూటింగ్ జరుపుకుంటుంది.